Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మనం వెయ్యి స్తంభాల గుడికి రావడం జరిగింది, ఓరుగల్లు ప్రా ఓరుగల్లు ప్రాంతానికి. ఇప్పుడు వరంగల్గా పిలుస్తున్నాము. ఇది కాకతీయులు పరిపాలించిన కాలం నాటి గుడి. ఇక్కడ ప్రత్యేకత, విశిష్టత అనేది మొత్తం మీకు నేను చూపిస్తా. లోపలికి వెళ్దాం, లోపల ఎలా ఉంటుందో మీకు చూపిస్తా, చూడండి.
ఫ్రెండ్స్, లోపలికి ఎంటర్ అవుతుంటేనైతే మనకు ఇలా ఉంటుంది, విత్ గ్రీనరీ బాగుంటుంది చూడడానికి. కొంచెం ముందుకు వస్తే మనకు ఇక్కడ ఒక బోర్డుపై ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో చూడదగ్గ ప్రదేశాలు అనేది మనకైతే ఉండడం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, కాకతీయ కళా వైభవము, కాకతీయ చరిత్ర, హనమకొండ శిలాశాసనము. ఇవైతే మనకు ఫుల్ డీటెయిల్స్తో సహా ఒక బోర్డుపై అయితే ఇవ్వడం జరిగింది. లోపలికి ఎంటర్ అవుతుంటే శిలాశాసన శిలాశాసనాలు ఉండడం జరిగింది. మళ్ళీ ఇక్కడ చూడండి, ఒకటి గమనించండి, మనకు లోపలికి రావడంతోనే ఒక నంది అయితే ఉంటుంది. ఈ నందిలో స్పెషల్ ఏంటిదంటే, నువ్వు ఏ దిక్కు నిల్చొని చూసినా కూడా అది నీ సైడే చూసినట్టు అనిపిస్తుంది. అది ఇక్కడ నందిలో స్పెషల్. చూడ్డానికి బాగుంటుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉన్నా కూడా వచ్చి చూడండి. ఇక్కడ నంది ఫేస్ సైడ్ ఉంది కదా టెంపుల్, అది మనకు లోపలికి వెళ్ళి వీడియో తీయడానికైతే పర్మిషన్ ఇవ్వలేదు, బయట నుండి తీసుకోమని చెప్పారన్నమాట. ఇప్పుడు మనం వెయ్యి స్తంభాల టెంపుల్ లోపలికి అయితే వచ్చినాము. చూసుకున్నట్టయితే ఇలా ఉంటుంది ఇక్కడ. ఈ గుడిని పన్నెండవ శతాబ్దంలో రుద్రమదేవుడు నిర్మించడం అయితే జరిగింది. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో ఆ పిల్లర్స్ కానీ. ఇంకోటి చూడండి, ఆ పిల్లర్స్ పైన నెంబర్స్ కూడా ఉంటాయి మనకి. మొత్తం థౌజండ్ పిల్లర్స్, వెయ్యి స్తంభాలు. కొన్ని బయట సైడు కొన్ని విరిగిపోయాయి. మళ్ళీ ఇంకోటి ఏంటిదంటే వీటిని లెక్క పెట్టాలన్నా కూడా మనం లెక్క పెట్టలేము, ఎందుకంటే అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఉంటాయి. మొత్తం లోపలికి వచ్చి చూస్తే ఇలా ఉంటుంది. మొత్తము ఒక సిమెంట్ కానీ ఇసుక కానీ ఏం లేకుండా మొత్తం రాయితోనే, విత్ స్టోను, మొత్తం రాయితోనే కట్టడం అయితే జరిగింది. ఎంత చాకచక్యంగా, ఎంత కళా వైభవంతో అసలు వాళ్ళు ఎలా కట్టారో కూడా మనకు చూస్తే అర్థమైపోతుంది. ఇంత స్మూ స్మూత్నెస్ అనేది కూడా మనకు ఇప్పుడు బిల్డర్స్ కానీ ఇంజనీర్స్ అయితే కట్టలేరు, కట్టరు కూడా. చూడండి ఇప్పుడు మీకు ఎలా ఉందో చూపిస్తా. మొత్తం సేమ్ ఉంటాయి.
కనిపిస్తున్నాయి అనుకుంటా మీకు ఆల్రెడీ అటు పిల్లర్స్ పైన నెంబర్స్. ఇంకోటి ఏంటిదంటే ఇందులో స్పెషల్, ఆ పిల్లర్స్ను నువ్వు ఇట్లా చేయితో కొట్టినా, ఇట్లా చ అంటే నార్మల్గా ఇట్లా సౌండ్ చేసినా కూడా ఒక వీణ కానీ ఒక ఏమంటారు మంచి ఒక సంగీతం సౌండ్ అనేది మనకు రావడం జరుగుతుంది. అది స్పెషల్ ఇక్కడ, బాగుంటుంది. ఎవరన్నా చూడని వాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే వచ్చి చూడండి, టెంపుల్ కూడా బాగుంటుంది. మనకు టో టోటల్ టెంపుల్ కనిపిస్తుంది కదా బయట అదే. ఇది భారతదేశంలో ప్రత్యేకమైన టెంపుల్ ఇది. ఇంకోటి ఏంటంటే మన దేశంలో అద్భుతమైన కట్టడంలో ఈ వేయి స్తంభాల గుడి ఒకటి. ఇది నేను బయట నుండి తీసిన వీడియో. ఎక్కడ చూడు సేమ్ అలానే కనిపిస్తాయి మీకు. ఇంకోటి గమనించిన వాటిపైన ఆ చిన్న చిన్న విగ్రహాలు కానీ అవన్నీ చెక్కడం అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఇంకొకటి ఇక్కడ మీకు కోనేరు కనిపిస్తుంది కదా, ఈ కోనేరు వాళ్ళ కాలం నాటిదే, మంచినీరుకు కానీ దానికి వాడేవారు. ఇంకోటి ఏంటిదంటే తెలంగాణలో ఉన్న ఏకైక త్రికూట ఆలయం ఈ వేయి స్తంభాల గుడి. ఈ గుడి నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.